100 రూపాయలు మీరు 1 కోటి రూపాయలు అడిగారంటే కోట్లో 30 రూపాయలు కాంపోనెంట్ కింద ఇస్తాం.
హ్మ్.
అంటే మెటీరియల్ కాంపోనెంట్, అంటే మీరు రోడ్డుకు కావాల్సిన మెటీరియల్ 30 లక్షల రూపాయలు పెట్టి కొనుక్కోండి, మిగతా 70 లక్షలు మాత్రం వాళ్ళకే వెళ్ళాలి అని చెప్పింది కేంద్ర ప్రభుత్వం.
హ్మ్. అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
సరే అని చెప్పారు, కానీ ఆచరణలో అది జరగట్లేదు. ఏం జరుగుతున్నది?
హ్మ్. అది. హ్మ్.
కూలీలకి పని అప్పచెప్పిన పని ఇచ్చినట్టు రికార్డులో చూపెడుతున్నారు, పని మాత్రం వాళ్ళకి ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటి, 10 రోజుల పనిలో ఒక రోజు 2 రోజులు వాళ్ళకి ఇస్తున్నారు. ఆ ఒక రోజు 2 రోజు వస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం తిరగబాటు చేయట్లేదు, వాళ్ళకి తెలియదు కూడా, ఎంత అవగాహన కూడా ఉండదు, నడిచిపోతుంది.
అదే. అదే. హ్మ్.
మీరు అక్కడ ఊళ్ళల్లో చూస్తే పనికి ఆహార పథకం కింద రోడ్డు వేసామంటారు, ఎంతమంది ఎన్ని రోజులు పనిచేశారన్నది క్లారిటీ లేదు.
హ్మ్.
అధికారులకు తెలుసు అదంత వ్యవస్థ లోపం ఎక్కడ జరుగుతుందో, ప్రజాప్రతినిధులకు కూడా తెలుసు, ఎందుకంటే ప్రజాప్రతినిధులే కాంట్రాక్టర్లు అక్కడ, లేదా వాళ్ళ బినామీలే కాంట్రాక్ట్ చేస్తుంటారు.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చూశాక అంటే తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, సోషల్ ఆడిట్ పెట్టమంది. ఓ రోడ్డు వేసినప్పుడు ఆ రోడ్డుకి ఎంతమంది కూలీలు ఉన్నారు, నిజంగా అంతమంది కూలీలు వచ్చారా లేదా, అది సోషల్ ఆడిట్ అంటే ఏంటి, ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలతో ఒక కమిటీ వేసి ఆ కమిటీ వాళ్ళు చెక్ చేయాలి.
హ్మ్. హ్మ్.
రోడ్డు ప్రారంభం అప్పటి నుంచి, అంటే ఆ పని ప్రారంభం అప్పటి నుంచి ఎండింగ్ దాకా నిజంగా రోజు అంతమంది మస్తర్లు ఉన్నాయా లేవా ఇవన్నీ.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది కరప్ట్ చేసేసాం మనం, రాజకీయ కార్యకర్తలను పెట్టేసేసి వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చేసి వాళ్ళ నోరు మూయిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
దాంతో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసింది, మీరు
హ్మ్.